ఓం నమో వెంకటేశాయ. మనకందరికీ తెలుసు, తిరుమల తిరుపతి దేవస్థానం చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు, ప్రక్షాళన అనేది తిరుమల తిరుపతి దేవస్థానం నుండి మొదలు పెడతానని తను ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పినటువంటి మాట మాటకి కట్టుబడి ఉండవలసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ నోటి నుండైతే స్వామివారి లడ్డు మహాప్రసాదం కల్తీ జరిగింది అన్నటువంటి చెప్పినటువంటి రాష్ట్రానికి రాజు అయినటువంటి చంద్రబాబు నాయుడు ఒక పెద్ద తప్పిదానికి పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యాడని చెప్పేసి నేను కుండబద్దలు కొట్టినట్టుగా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట, మేము ప్రక్షాళన చేస్తున్నాం తిరుమల తిరుపతి దేవస్థానం, స్వచ్ఛమైన నెయ్యిని మేము నైవేద్యాలకు ఉపయోగిస్తున్నాం, లడ్డు మహాప్రసాదంలో వాడుతున్నాం, క్వాలిటీని ఇంప్రూవ్ చేశామని చెప్పినటువంటి మాటలు పచ్చి అబద్ధాలు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హెరిటేజ్ కంపెనీకి సంకర జాతి ఆవు పాలతోని వ్యాపారం చేస్తూ కోట్లు సంపాదించుకుంటున్నాడు, కానీ ఆ వెంకటేశ్వర స్వామికి కూడా నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలతోని నెయ్యిని సమర్పించడం అనేది మహా అపరాధం, రాష్ట్రానికి అరిష్టమని పదే పదే చెప్తున్నప్పటికీ కూడా అక్కడ పాలకులకి చెవులో మాత్రం ఈ విషయం వినపడడం లేదు, అక్కడ జరుగుతున్నటువంటి అరిష్టం కనబడటం లేదు అన్నటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, మరి ముఖ్యంగా శ్రీవారి భక్తులకు తెలియజేస్తున్నా. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దేశీవాలి ఆవులు, నాటు ఆవులు, మన గోజాతిని అభివృద్ధి పరచాలని ఉద్దేశంతో లక్ష దేశీవాలి గోవులతోని గోవిందుని గో మహాధామం నిర్మించాలని డిసెంబర్ ఐదో తారీఖు నేను ఆమర నిరాహార దీక్ష చేస్తానని తెలిసి తెలియజేసిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం వారు నాకు ఒక లెటర్ రాసి మీ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకొని రండి, మేము మాట్లాడతామంటే ఇరవై తొమ్మిది పేజీల ప్రాజెక్ట్ రిపోర్ట్ నేను తయారు చేసి అడిషనల్ ఈఓ గారికి, అదేవిధంగా జేఈఓ గౌతమి మేడం గారికి నేను స్వయంగా వెళ్ళి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించి అందజేయడం జరిగింది. యాభై వేల మంది పాడి రైతులు తయారు చేసేటువంటి అంశం.
మరి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి ఏం తక్కువ? స్వామివారికి పుష్కలమైనటువంటి వనరులు ఉన్నాయి, సేవ చేయడానికి శ్రీవారి భక్తులు ఉన్నారు. కానీ చేసే పనిలో త్రికరణ శుద్ధి లేని అధికారులు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండడం వల్ల ఈ ప్రాజెక్టు ముందుకు పడడం లేదన్నటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తున్నా. ఈ కొత్త సంవత్సరంలో గోవిందుని గో మహాధామం నిర్మిస్తున్నామని పాలక మండలి నిర్ణయంలో ఈ సబ్జెక్టు వచ్చినప్పటికి కూడా మన యుగతులసి మాదిరిగానే ఇంకా పదకొండు మంది ఈ యొక్క ప్రతిపాదనలు ఇస్తే పన్నెండు మంది ప్రతిపాదనలను కూడా వీరు సూచనప్రాయంగా చర్చించి ఇరవై నాలుగు మంది బోర్డు మెంబర్లు అందులో కూర్చొని ఎందుకు కూర్చుంటున్నారో స్వామివారు నిలబడి భక్తులకి ఆశీర్వాదం ఇస్తే వీళ్ళు కూర్చొని చేయనీకే చేతగాని దద్దమ్మలు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అక్కడ జరిగినటువంటి చర్చ ఏమిటంటే, ఇది మెయింటైన్ చేయడం చాలా కష్టం, ఇది మెయింటైన్ చేయలేం, ఇది చాలా పెద్ద లెబోరియస్ జాబ్, వీళ్ళేమైనా వచ్చి ఆవు పెండెత్తేది ఉన్నదా, వీళ్ళు వచ్చి ఏమైనా గోమూత్రం తీసేది ఉన్నదా, వీళ్ళేమైనా గోమూత్రం పట్టడానికి ఏమైనా చేతులు ఏమైనా ముందుకు వస్తాయా, వీళ్ళకి చేతగాని తనంతో వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తున్నారు. వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, త్రికరణ శుద్ధితోని పనిచేస్తే ఏదైనా ఫలితాలు ఇస్తున్నటువంటి విషయం తెలిసి ఉన్నప్పటికీ కూడా చేతగాని తనం వల్ల స్వామివారికి సంకర జాతి నెయ్యి పాల శంకరజాతి నెయ్యి ద్వారా అపచారం చేస్తున్నారని మరొకసారి నేను తెలియజేస్తున్నా. వీళ్ళు కాక వీళ్ళ వ్యవహారాన్ని మార్చుకోకపోతే ఈ కొత్త సంవత్సరంలో గట్టిగా గుణపాఠం చెప్తానికి మేము ఏర్పాట్లు చేసుకున్నాం. ఖచ్చితంగా లక్ష దేశవాళీ గోవులని పెట్టి వెంకటేశ్వర స్వామికి నిత్య నైవేద్యాలకి, కైంకర్యాలకి, లడ్డు మహాప్రసాదానికి ఉపయోగించాలి. ఉపయోగించకపోతే చంద్రబాబు నాయుడు గారికి, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలికి గట్టిగా గుణపాఠం చెప్తాం. పబ్లిక్ మిమ్మల్ని చీదరించుకునేటువంటి రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి జరుగుతున్నటువంటి అపచారాన్ని ఇమ్మీడియట్గా ఆపి ఒక పద్ధతి ప్రకారం దేశీయ ఆవులని సేకరించి భక్తుల కోరిక మేరకు స్వచ్ఛమైన దేశవాళీ ఆవు నెయ్యి మాత్రమే ఆనంద నిలయాలకు పంపించాలి. లేకపోతే జరగబోయేటువంటి పరిణామాలకి తిరుమల తిరుపతి దేవస్థానం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాధ్యత వహించాలి. మా వెంట గోవు గోవిందుడు ఉన్నాడని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ.